Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి చపాతీలతో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారుగా ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉన్నాయో ఈ చపాతీలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. కొంతమంది చపాతీలు చేస్తే గట్టిగా అయిపోయి తినేటప్పుడు అబ్బా ఈ చపాతీలు తినాలా వద్దా అన్న ఫీలింగ్ వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఎంత స్మూత్గా ఉంటాయంటే చాలా స్మూత్గా ఉంటాయి. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. మనం ఒక చపాతీ తినే కాడ నాలుగు చపాతీలు తింటాం, అంత స్మూత్గా ఉంటాయండి. అండ్ ఈజీ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చపాతీ తాల్చాలంటే చాలామంది అబ్బా చాలా కష్టం ఉంటుంది తాల్చడం, గట్టిగా ఉంటుంది అనుకుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, చాలా ఈజీగా ఎన్ని చపాతీలైనా చేతులు నొప్పులు లేకుండా చిటికలో చేసుకోవచ్చు అండి. అందుకోసం ఒక బౌల్ తీసుకుని అందులో గోధుమ పిండి తీసుకోండి. అందులో కొంచెం చిటికెడు అంత సాల్ట్ కూడా వేసుకోండి. ఎందుకంటే సాల్ట్ వల్ల మనకు టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం చిటికెడ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. అలా సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ వేసుకుంటూ బాగా స్మూత్గా కలుపుకోండి. చపాతీ అనేది స్మూత్గా రావాలన్నా గట్టిగా రావాలన్నా మనం కలిపే పద్ధతి ఉంటుందండి. గోధుమ పిండి మనం ఎంత స్మూత్గా కలుపుకుంటే మన చపాతీలు అనేది అంత స్మూత్గా వస్తాయి. కొంతమంది గోధుమ పిండి కలిపేటప్పుడు చాలా గట్టిగా కలుపుతారు. ఎందుకంటే అబ్బాయి గట్టిగా కలిపితే మన చపాతీ కూడా మంచి స్మూత్గా వస్తుంది అనుకుంటారు, కానీ అది తప్పండి. అలా కలిపితే మాత్రం అస్సలే స్మూత్గా రావు చపాతీలు. చాలా అంటే చాలా గట్టిగా ఉంటాయి. మనం తాల్చేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడాలి. మన చేతులన్నీ నొప్పిలేస్తాయి. మనం అసలుకి తాల్చలేము. ఒక్క చపాతీ తాల్చడానికే మన చెయ్యి అంతా నొప్పిలేస్తుంది. అందుకోసమే గోధుమ పిండి అనేది చాలా అంటే చాలా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయినా చూస్తున్నారు మన చేతికి అంటకుండా ఇలా మంచిగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు మనకు తెలిసిపోతుంది మనం స్మూత్గా కలిపిందా కలపలేదా అని చెప్పి. మన చేయికి అంటిందంటే మనం స్మూత్గా కలపనట్టు, గట్టిగా అయినా కానీ మనకు తెలిసిపోతుందండి. ఇలా కలిపేటప్పుడు మన చేయి అంతా నొప్పి లేస్తుంది. అలా గట్టిగా కలుపుకోవద్దు. పిండి కలిపేటప్పుడు కూడా చాలా స్మూత్గా కలిపితే మన చేయి కూడా నొప్పి లేవదు. కొంచెం జోరకలాగా ఉన్నా కానీ ఏం పర్వాలేదండి. మనం పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెడతాం కాబట్టి గట్టిగా అవుతుంది. అందుకోసమే కొంచెం జోరకగా ఉన్నా ఏం పర్వాలేదు. మరీ జోరక అంటే గట్ మరి నీళ్ళు నీళ్ళు కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు కలుపుకోండి. అలా కలుపుకొని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారుగా నేను ఆయిల్ కూడా ఏం వేయకుండా కలిపానండి. మనం ఆయిల్ వేసినా మన చపాతీ స్మూత్గా వస్తుందని చెప్పి భ్రమలో ఉంటాం, కానీ అదంతా భ్రమేనండి. మనం ఆయిల్ వేయకున్నా కానీ మన చపాతీ అనేది స్మూత్గా రావాలంటే మనం పిండి కలిపే దాంట్లో ఉంటుంది. ఎప్పుడైతే మనం పిండిని స్మూత్గా సాఫ్ట్గా కలుపుకుంటామో అప్పుడే మన చపాతీ అనేది స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి. అందుకోసమే ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత మనం మంచిగా ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా పక్కకు పెట్టి మూత పెట్టి పక్కకు పెట్టామంటే మన పిండి అనేది ఇంకా చాలా అంటే చాలా స్మూత్గా అవుతుంది. మన చపాతీ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. చూస్తున్నారుగా అలా మూత తీసి మళ్ళీ మన పిండిని అంతా మంచిగా ఇలా మెల్ట్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోండి. ఎంత సాఫ్ట్గా అయిపోతుంది మన పిండి. మనం ఇప్పుడు కలిపామంటే మనం ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టాం కాబట్టి చాలా అంటే చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అలా సాఫ్ట్గా అయ్యేంత వరకు మంచిగా ఇలా కలుపుకోండి. చూస్తున్నారుగా ఎంత బాగా కలిపితే మన చపాతీ అనేది అంత బాగా వస్తుంది, స్మూత్గా ఉంటాయండి. ఎన్ని చపాతీలైనా మనం చేయి నొప్పి లేకుండా తాల్చొచ్చు. మనం ఎన్నైనా తినొచ్చండి. గట్టిగా ఉన్న చపాతీని అస్సలు తినలేము. అసలుకి చెయ్యి తాల్చాలన్నా మన చెయ్యి ఒక్కటి తాల్చినా కానీ మన చెయ్యి అంతా నొప్పి లేస్తుంది. అబ్బాయి ఈ చపాతీలు ఎప్పుడైపోతాయిరా బాబు అసలుకి చపాతీ చేయాలంటేనే మనకు ఒక బాధ అనిపిస్తది. ఎందుకు అబ్బా ఈ చపాతీలు చేయాలి, చేతులన్నీ నొప్పులు లేస్తాయి అనుకుంటాం. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఎన్ని చపాతీలైనా చిటికలో చేసుకోవచ్చు. అసలు మన చెయ్యి అనేది నొప్పి లేవదండి. కాల్చడం కూడా ఈజీగా కాల్చుకోవచ్చు. కొంతమంది గట్టిగా కాలుస్తేనే మన చపాతీ అనేది టేస్ట్ వస్తుంది అనుకుంటాం, కానీ అలా గట్టిగా కాల్చినా కానీ మొత్తం రాయిలాగా అయిపోతాయి. మనం తినేటప్పుడు అస్సలు తినలేము. కాల్చే దాంట్లో ఉంటది, మనం చేసే దాంట్లో కూడా ఉంటదండి చపాతీ అనేది. అలాగే తాల్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తాల్చుకోవాలండి. కొంతమంది పల్చగా తాలుస్తారు. అలా పల్చగా తాలుస్తే చపాతీ బాగుంటుంది అనుకుంటారు, కానీ చాలా గట్టిగా అవుతాయండి. అలా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు తాల్చుకోండి. చాలా అంటే చాలా స్మూత్గా అండ్ సాఫ్ట్గా ఉంటాయి. అండ్ రౌండ్గా కూడా వస్తాయండి. కొంతమంది చపాతీ చేస్తే అసలు రౌండ్గా రావట్లేవు అనుకుంటారు, కానీ అలా రౌండ్గా రావట్లేవు అంటే మనం చేసే పొరపాటు వలన రాదండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు చేయండి, చాలా రౌండ్గా వస్తాయి. ఎన్ని చపాతీలైనా ఈజీగా మన చేయి నొప్పి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, కొంచెం మనం ఇలా తాల్చుకుంటూ ఇలా మొత్తం ఇలా తిప్పి మళ్ళీ మళ్ళీ కొంచెం పిండి వేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ మనం తాల్చినాం అనుకోండి, చాలా చాలా రౌండ్గా వస్తాయి. అండ్ ఆ పీటకు కూడా అతకకుండా ఉంటుంది. అలా కాకుండా మనం డైరెక్ట్ ఇలా తాల్చుకుంటూ పోతే ఆ పీటకు అతికి అది గట్టిగా దాన్ని తీసి చేయడం అంత పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం పిండి వేసుకుంటూ ఇలా రౌండ్గా చేసుకుంటే మనకు ఎంత రౌండ్గా వస్తున్నాయో చూస్తున్నారుగా, మనకి ఇబ్బంది కూడా ఉండదు. అసలు ఎంత ఈజీగా అయిపోతున్నాయో చూస్తున్నారుగా, మన చేయి నొప్పి కూడా లేవదు, అంత ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం తాల్చిన తర్వాత మనం ఇలా తీసుకొని ఇలా పిండి మొత్తం దులుపుకోవాలండి. అలా దులుపుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం కాల్చుకునేటప్పుడు చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి. అలా పిండి దులపకుండా మనం డైరెక్ట్ ఇలా కాల్చుకున్నాం అనుకోండి, ఆ పిండి అంతా ఉండదు కాబట్టి గట్టిగా అవుతాయి చపాతీలు. అలా కాకుండా ఇలా పిండి మొత్తం దులుపుకొని మంచిగా ఒక ప్లేట్లో పెట్టుకొని మనం కాల్చుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి. అలాగే మనం పిండిని ఇలా ఉండల్లాగా చేసుకున్న తర్వాత ఆ ఉండని మళ్ళీ మనం కా తాల్చేటప్పుడు ఆ చెక్క మీద ఇలా మంచిగా స్మూత్గా అనుకొని దానికి పిండి ఇలా అంటించి ఇలా తాల్చుకోవాలండి. డైరెక్ట్ ఆ ఉండలు చేసిన తర్వాత మనం డైరెక్ట్ ఇలా తాల్చినా కానీ రౌండ్గా రావు. అలా కాకుండా ఆ ఉండని చాలా స్మూత్గా ఇలా రౌండ్గా చేసుకొని ఇలా మంచిగా మనం పిండి పైన చల్లుకుంటూ ఇలా స్మూత్గా చేసుకుంటూ మనం ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కా తాల్చుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా రౌండ్గా వస్తాయి. మంచిగా చెయ్యి కూడా నొప్పి లేదండి. నేను స్మూత్గా కలిపినా కాబట్టి ఎంత ఈజీగా నేను తాల్చేస్తున్నానో చూస్తున్నారుగా. అదే గట్టిగా ఉందనుకోండి, అది తాల్చడానికి ఎంత ఇబ్బంది అవుతుంది, అసలుకి మనం ఒక్క చపాతీ కూడా తాల్చలేము. ఇలా స్మూత్గా కలుపుకుంటే ఎన్ని చపాతీ అయినా ఈ చిటికలో చేసుకోవచ్చు. మన చెయ్యి కూడా నొప్పి లేవదు, మన చపాతీలు కూడా రౌండ్గా వస్తాయి. మంది రౌండ్ చపాతీలు చేయాలని చాలా ట్రై చేస్తారండి. అది రౌండ్గా రావట్లేదని చెప్పి ఇలా చేసిన తర్వాత దాన్ని ప్లేట్తోనో గ్లాస్తోనో ఇలా రౌండ్గా చేస్తుంటారు. అదంతా పెద్ద శ్రమతో కూడుకున్న పని. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఎంత రౌండ్గా వస్తాయంటే అంత రౌండ్గా వస్తాయి. మనం ఏం కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. పిండి కలుపుకోవడంలో ఉంటుందండి. అందుకోసమే పిండిని చాలా స్మూత్గా కలుపుకొని ఇలా ఉండల్ని తీసుకొని మంచిగా ఇలా పీట మీద పెట్టుకొని మె రౌండ్గా చేసుకోండి. అలా మనం ఉండని ఎంత రౌండ్గా చేసుకుంటే మన చపాతీ అనేది అంత రౌండ్గా వస్తుంది. చూస్తున్నారుగా, అలా మంచిగా ఇలా రౌండ్గా స్మూత్గా చేసుకున్నాం అనుకోండి, ఆ ఉండని మనం చపాతీ చేసుకున్నప్పుడు చాలా అంటే చాలా రౌండ్గా వస్తాయి అన్నమాట.
ఇప్పుడు నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి. మీరే అంటారు ఇంత బాగా వచ్చిన చపాతీలు అని చెప్పి. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పినట్టే చేయండి చపాతీలు అనేది. చపాతీలు అంటే చాలా మందికి ఇష్టం. నైట్ డిన్నర్లో కంపల్సరీ చపాతీలు చేసుకుంటారు. కానీ అబ్బా గట్టిగా అవుతున్నాయి ఏంది ఇంత మనం కష్టపడి చేసినా కానీ అది స్మూత్గా రావట్లేదు అని చెప్పి చాలామంది అసలుకి ఫీల్ అయిపోతుంటారు. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టే చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండ్ రౌండ్గా వస్తే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారుగా అలా మంచిగా ఇలా పిండి చల్లుకుంటూ మంచిగా స్మూత్గా ఇలా అనుకుంటూ రౌండ్గా మనం కాల్చుకున్నాం అనుకోండి, ఎంత రౌండ్గా వస్తాయంటే అంత రౌండ్గా వస్తాయి. ఎన్ని చపాతీలైనా మనం మాట్లాడుకుంటూ చేసుకోవచ్చు. ఇలా నాలుగైదు చపాతీలు చేసుకొని మనం కాల్చుకోవచ్చు. మొత్తం ఒక్కసారి చేసుకొని కాల్చుకుంటే అవి అతికిపోతాయి కండి, మళ్ళీ పెద్ద శ్రమ. అలా కాకుండా ఇలా మొత్తం ఒక నాలుగైదు చపాతీలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని మనం కాల్చుకున్నాం అనుకోండి, మంచిగా ఈజీగా అయిపోతాయి. మనకు చేసిన ఫీలింగ్ కూడా ఉండదు. లేకపోతే మనం గ్యాస్ దగ్గర చేసుకుంటూ కూడా కాల్చుకోవచ్చు. అలా మనం వీలుని చూసుకొని ఎలా కాల్చుకోవాలంటే అలా కాల్చుకోవచ్చు. కానీ మనం చపాతీ అనేది చేసుకునే దాన్ని బట్టి తాల్చుకునే దాన్ని బట్టి ఉంటుందండి. పిండి మనం స్మూత్గా కలుపుకొని ఇలా ఏం తాల్చుకుంటే మాత్రం ఎన్ని చపాతీలైనా చేసుకోవచ్చు అండి. అసలుకి ఇంట్లో ఎవరైనా ఉన్నా కానీ చాలామంది ఉన్నప్పుడు చపాతీ చేయాలంటే పెద్ద ప్రాసెస్, ఎక్కువ చపాతీలు చేయాలి, చేయంతా నొప్పి లేస్తుంది, రౌండ్గా రావు, ఇదేంది ఇంత పిండి కలపాలని మన చేయంత నొప్పి లేస్తుంది అనుకుంటాం. కానీ ఇంట్లో చాలామంది ఉన్నా ఎంతమంది ఉన్నా కానీ ఇప్పుడు నేను చెప్పినట్టే కలుపుకోండి పిండి, ఇలా చెప్పినట్టు తాల్చుకోండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతే ఎన్ని చపాతీలైనా మనం చిటికలో చేసుకోవచ్చు. మన చెయ్యి కూడా అసలు నొప్పే లేవదండి. మీరే అంటారు ఏంది ఇంత స్మూత్గా అయిపోతున్నాయి చపాతీలు, మనకు చేసినా కానీ చెయ్యి నొప్పి లేవట్లేదు అనుకుంటారు. అంత స్మూత్గా అయిపోతాయి అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. స్మూత్గా ఉంటాయి కాబట్టి, సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఎన్నైనా తినేస్తామండి చపాతీలు అనేది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టే చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. అందుకోసం పిండి కలిపేటప్పుడే చాలా స్మూత్గా కలుపుకోండి. మరీ గట్టిగా మాత్రం అస్సలు కలపకండి. మనకు చేయి కంటకుండా పిండి అనేది ఇలా తీసుకుంటే మనకు వచ్చేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకున్నప్పుడే మన చపాతీ అనేది చాలా స్మూత్గా అండ్ సాఫ్ట్గా ఉంటాయండి. మరి ఉండలు కూడా చాలా పెద్దగా చేసుకుంటారు చాలామంది. చపాతీ అంటే పెద్దగా ఉండ చేసుకుంటే మన చపాతీ పెద్దగా ఉంటుంది అండ్ స్మూత్గా ఉంటుంది అనుకుంటాం. కానీ అదంతా పెద్ద భ్రమ అండి. చిన్న ఉన్న ఉండలు చేసుకున్నా కానీ మనం తాల్చుకునే దాన్ని బట్టే ఉంటుంది. చపాతీ అనేది మధ్యలో ఎప్పుడు కూడా ఇలా పల్సగా చేసుకోవద్దండి. మధ్యలో పల్సగా చేసుకున్నాం అనుకోండి, మనం కాల్చినప్పుడు ఆ మధ్యలో మొత్తం బాగా కాలి ఇంకా గట్టిగా అయిపోతుంది. అందుకోసమే మన సైడ్లోనే ఇలా తాల్చుకుంటూ మధ్యలో ఇలా మామూలుగా ప్రెస్ చేసుకుంటూ తాల్చుకోవాలి. అలా తాల్చుకుంటేనే మనకు చపాతీ స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సైడ్లు మాత్రమే తాల్చుకోవాలి. మరి మధ్యలో ఇలా గట్టిగా అసలు ఎప్పుడు కూడా ప్రెస్ చేయొద్దండి. మనం మధ్యలో గట్టిగా ప్రెస్ చేసినాం అనుకోండి, మధ్యలో మొత్తం గట్టిగా అయిపోతుంది, సన్నగా పల్సగా అయిపోతుంది అనమాట. అలా పల్సగా అయితే మాత్రం అస్సలకి చపాతీ బాగుండదండి, మొత్తం గట్టిగా అయిపోతుంది కాల్చినప్పుడు. అందుకోసమే మనం తాల్చేటప్పుడు మాత్రం మధ్యలో ఇలా గట్టిగా ప్రెస్ చేయకుండా సైడ్లు మాత్రం ప్రెస్ చేసుకుంటూ తాల్చుకోవాలండి.
ఇది మాత్రం మర్చిపోకండి. అలా మనం సైడ్లు ప్రెస్ చేసుకుంటూ తాల్చుకుంటూనే మనకు చపాతీ అనేది స్మూత్గా ఉంటుంది. ఇలా అన్ని చపాతీలు మంచిగా ఇలా తాల్చుకోండి. తాల్చుకున్న తర్వాత ఇప్పుడు మనం కాల్చుకుందాం. అన్నీ అంటే మొత్తం పిండి మొత్తం ఒకసారి తాల్చుకొని ఇట్లా ప్లేట్లో పెట్టుకుంటే అతుకుపోతాయండి. అందుకోసమే ఒక నాలుగైదు చేసుకొని అవి నాలుగైదు మనం కాల్చుకున్న తర్వాత మిగతాయి చేసుకుంటే మనకు తొందరగా అయిపోతుంది. మనకు ఏం చేసినట్టు ఫీలింగ్ కూడా ఉండదు. అలా కాకుండా మొత్తం ఒక్కసారి చేసామనుకోండి అవన్నీ అతికిపోయి మళ్ళీ డబల్ పని అయిపోతుంది. అవి అతికిపోయిన వాటిని మళ్ళీ తీసి మళ్ళీ తాల్చి అంత పెద్ద ప్రాసెస్. అందుకోసమే ఇలా నాలుగైదు చేసుకొని మనం గ్యాస్ దగ్గర కాల్చుకొని మళ్ళీ మిగతా నాలుగైదు చేసుకోవచ్చు. డైరెక్ట్ గ్యాస్ దగ్గర తాల్చుకుంటూ కూడా ఇలా కాల్చుకోవచ్చు అండి. మీకు వీలుని బట్టి ఎలా వీలుంటే అలా చేసుకోండి. ఇలా ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం తాల్చుకున్న చపాతీ కూడా వేసుకొని ఇలా కాల్చుకుంటే మన చపాతీ అనేది చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ప్యాన్ మాత్రం బాగా హీట్ అయిన తర్వాత చపాతీ వేసుకోవాలండి. అలా కాకుండా మామూలుగా హీట్ అయిన తర్వాత చపాతీ వేసుకుంటే అస్సలు కాలదు, అదంతా పెద్ద టైం పడుతుంది. అందుకోసం బాగా హీట్ అయిన తర్వాత ఇలా చపాతీ వేసుకొని కొంచెం లైట్గా ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా తిప్పుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. మనం తక్కువ ఆయిల్తోనే చాలా స్మూత్గా ఉండే చపాతీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే స్మూత్గా వస్తుంది అనుకుంటాం, కానీ తక్కువ ఆయిల్ వేసుకుని ఇలా కాల్చుకున్నా కానీ చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది మన చపాతీ. చూస్తున్నారుగా, ఆయిల్ వద్దనుకుంటే మాత్రం మనం గీ కూడా వేసుకొని కాల్చుకోవచ్చండి. చిన్నపిల్లలకు చపాతీ చేసేటప్పుడు మాత్రం కొంచెం గీ వేసి కాల్చేయండి, అలా హెల్త్ కూడా చాలా మంచిది. పెద్దవాళ్ళు కూడా గీ తింటే మాత్రం ఆయిల్ ప్లేస్లో ఇలా గీ వేసుకొని కాల్చుకోండి, ఇంకా టేస్ట్ ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని టూ సైడ్స్ కూడా ఇలా బాగా కాల్చుకోండి. ఇలా మొత్తం ఇలా ప్రెస్ చేస్తూ సైడ్ లెమ్మడి కూడా ఇలా కాల్చుకుంటే మొత్తం ఈవెన్ టూ సైడ్స్ కూడా బాగా కాలిపోయి మన చపాతీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, పచ్చివాసన లేకుండా కూడా ఉంటుందండి. అందుకోసమే ఇలా బాగా కాల్చుకోండి. ఎంత బాగా కాల్చుకుంటే అంత టేస్ట్ వస్తుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టే కాల్చుకోవాలండి చపాతీ అనేది. ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి మీ అలా కాల్చుకుంటే చాలా పెద్ద ప్రాసెస్, అది కాలడానికి చాలా టైం పడుతుంది. అందుకోసమే హై ఫ్లేమ్లో పెట్టి మనం ఇలా గ్యాస్ దగ్గర ఉండే టూ సైడ్స్ ఇలా బాగా కాల్చుకుంటే మనకు చపాతీ అనేది తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చూస్తున్నారుగా ఎంత రౌండ్గా చేశానో, మీరు కూడా ఇలా రౌండ్గా చేయండి. ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, చపాతీలు చాలా రౌండ్గా వస్తాయి, మన చేయి కూడా నొప్పి లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది. ఎన్ని చపాతీలైనా చిటికలో చేసుకోవచ్చు. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. అంటే చపాతీ టూ సైడ్స్ కూడా ఇలా బాగా కాల్చుకోండి. అలా కాల్చుకుంటేనే మన చపాతీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, స్మూత్గా అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుంది. అలా కాల్చుకుంటేనే మన చపాతీకి టేస్ట్ కూడా ఉంటుంది అండ్ మనకు పిండి వాసన రాకుండా ఉంటుందండి. ఇలా అన్ని చపాతీలు ఇలానే కాల్చుకోండి. మరి ఎక్కువ మాడినట్టు కాల్చుకున్నా కానీ గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా ఇప్పుడు నేను చూపించినట్టే కాల్చుకోండి. చపాతీ వేసిన వెంటనే ఇలా తిప్పి మనం ఆయిల్ వేసుకుంటే మాత్రం చపాతీ స్మూత్గా వస్తుంది. అలా కాకుండా చపాతీ బాగా కాలిన తర్వాత దానిపైన ఆయిల్ వేసుకుని కాల్చుకుంటే మాత్రం అస్సలు బాగుండదండి, గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా కొంచెం లైట్గా దానిపైన మనం పేనం పైన వేసిన వెంటనే ఇలా తిప్పి టూ సైడ్స్ కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోండి. మనకు ఆయిల్ వద్దనుకుంటే మాత్రం ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చు, కానీ ఇలా ఏమైనా తిప్పుకుంటూ అటు సైడ్ టూ సైడ్లు ఇలా తిప్పుకుంటూ కాల్చుకున్నాం అనుకోండి, చపాతీ అనేది స్మూత్గా ఉంటుంది, తొందరగా కాలిపోతుంది. అలా కాకుండా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత తిప్పి ఇంకో సైడ్ కూడా బాగా కాలిన కాల్చుకున్నాం అనుకోండి, అలాగా చేస్తే చపాతీ అనేది గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టే కాల్చుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండి సాఫ్ట్గా కూడా ఉంటుందండి. సైడ్ని ఇలా మనం ప్రెస్ చేస్తూ కాల్చడం వల్ల మనకు పిండి వాసన రాకుండా ఉంటుంది చపాతీ. కొంతమంది మధ్యలో కాలిపోయిందని చెప్పి తీసేస్తారు సైడ్ బాగా కాల్చకుండా. అలా చేస్తే మాత్రం మనం తినేటప్పుడు సైడ్లో ఏం పిండి వాసన వస్తుంది, మధ్యలో ఏం బాగా కాలిపోతుంది. అందుకోసమే ఇలా సైడ్లు కూడా బాగా ఇలా ప్రెస్ చేస్తూ కాల్చుకుంటే మనకు పిండి వాసన రాకుండా చపాతీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుందండి. ఇది టూ డేస్ వరకు కూడా మన చపాతీ అనేది గట్టి పడకుండా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా అట్లనే ఉంటుందండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. చాలా అంటే చాలా easy process and yummy and soft chapati మన ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎన్ని చపాతీలైనా మనం చూస్తున్నాగా చేసుకోవచ్చు. అండ్ కాల్చడం కూడా చాలా ఈజీగా కాల్చుకోవచ్చు. కొంతమంది చపాతీ కాల్చాలంటే పెద్ద ప్రాసెస్, అమ్మ చెయ్యి ఎంత నొప్పి లేస్తుంది, నిలబడి కాల్చాలంటే కాళ్ళని నొప్పి లేస్తాయి అనుకుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే ఎన్ని చపాతీలైనా మనం చిటికలో కాల్చుకోవచ్చు, తాల్చుకోవచ్చు. అండ్ మన చెయ్యి కూడా నొప్పి లేవదు, మన కాళ్ళు కూడా నొప్పి లేవు అండి. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్న అన్ని సైడ్లు ఇలా బాగా కాల్చుకొని మనం అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాం అనుకోండి, మన చపాతీలు అనేవి చాలా స్మూత్గా అయిపోతాయి. అందుకోసం ఇలా మొత్తం టూ సైడ్స్ బాగా ఇలా ప్రెస్ చేసి సైడ్లను ఇలా ప్రెస్ చేస్తూ కాల్చుకోండి. మనం మధ్యలో మంచిగా తాల్చేటప్పుడు నేను చెప్పా కదండి, మధ్యలో మాత్రం గట్టిగా అయ్యేటట్టు పలసగా అయ్యేటట్టు తాల్చుకోకండి. అలా తాల్చడం వల్ల చపాతీ అనేది గట్టిగా అయిపోతుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు చూపించినట్టు తాల్చుకోండి. ఇలా మొత్తం చపాతీలని మనం కాల్చుకొని ఒక ప్లేట్లో మనం పెట్టుకొని అన్నీ కూడా మనం ఇలా సేమ్ ఈ ప్రాసెస్లోనే అండి ఇలానే కాల్చుకొని అన్నీ ఒక ప్లేట్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం తినేటప్పుడు చాలా చాలా స్మూత్గా ఉంటాయి. వేడి వేడి చపాతీలు ఎంతో ఎమ్మీ అండ్ సాఫ్ట్ చపాతీలు చాలా బాగా రెడీ అయిపోతాయి. మనం ఎన్ని చపాతీలైనా ఇలా చిటికలో తినేయొచ్చు, అంత టేస్ట్గా ఉంటాయండి. ఇవి చపాతీలు మీరు ఎవరికైనా చేసి పెట్టినా కానీ వాళ్ళు కూడా చాలా బాగున్నాయని మెచ్చుకుంటారు, అంత బాగుంటాయి. చపాతీలు చేయాలంటే చేయని రాని వాళ్ళు ఇలా నేను చెప్పినట్టు కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే చాలా ఈజీ ప్రాసెస్. మనకు చేయి నొప్పి లేవకుండా మనకు ఈజీగా అయిపోయే ప్రాసెస్ అనమాట. చపాతీలు కూడా రౌండ్గా వస్తాయి. చూస్తున్నారు ఎంత రౌండ్గా వస్తాయో అలా రౌండ్గా రావడం వల్ల కూడా మనకు చపాతీ చేసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. రౌండ్గా రాకపోతే ఎన్ని చపాతీ చేసినా మనకు చేసినట్టు అనిపించదు. ఆ ఒక్క చపాతీ అయినా రౌండ్గా వస్తే బాగుండు అనిపిస్తుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా రౌండ్గా వస్తాయి. ఎన్ని చపాతీలైనా మనం చిటికలో చేసుకోవచ్చు అండి. అలాగే చపాతీని మడత చపాతీ కూడా చేసుకోవచ్చు అండి. ఇదే పిండిని మనం ఇలా తాల్చుకునేటప్పుడు ఆ చపాతీని ఇలా మడత పెట్టి మనం ఇలా తాల్చుకున్నాం అనుకోండి, అదే మడత చపాతీ అయిపోతుంది. చపాతీని ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు అండి. మడత చపాతీ అని చెప్పి, అలాగే వేరే స్మూత్గా ఉండడానికి దానిపైన పొరల చపాతీ అని చెప్పి పొరలు పొరలుగా రావాలంటే మన చపాతీ దానిపైన కొంచెం ఆయిల్ వేసి చపాతీ తాల్చుకున్నప్పుడు దాన్ని మొత్తం ఇలా మడత చిన్న చిన్నగా ఇలా మడత పెట్టుకున్నాం అనుకోండి, తాల్చుకుంటే అది మనకు పొరలు పొరలుగా వస్తుంది చపాతీ అనేది. ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు అండి చపాతీని, కానీ మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అండ్ మనకు స్మూత్గా కూడా రావాలి చపాతీ, మనకు టేస్ట్ కూడా చాలా బాగుండాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. అలా చేసుకున్న చాలా ఈజీ ప్రాసెస్. కానీ పిండి మాత్రం ఇప్పుడు నేను చెప్పినట్టు కలుపుకోండి. అలా కలుపుకొని ఇప్పుడు నేను చెప్పినట్టు తాల్చుకుంటే మాత్రం ఎన్ని చపాతీలైనా మీకు ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. మడత చపాతీ చేసుకోవచ్చు, పొరల చపాతీ చేసుకోవచ్చు, ఏ ఎలాంటి చపాతీలైనా చేసుకోవచ్చు అండి. మనకు మనకు చేయి నొప్పి లేవదు కాబట్టి మనం ఎన్ని చపాతీలైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అన్ని చపాతీని ఇలా బాగా కాల్చుకొని మనం ఒక ప్లేట్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన మనం హాట్ బాక్స్లో కానీ ప్లేట్లో కానీ స్టోర్ చేసుకుని దానిపైన ఒక మూత పెట్టుకుంటే మనం తినేటప్పుడు వేడిగా ఉంటాయి అండ్ సాఫ్ట్గా కూడా ఉంటాయి. మనకు తింటా ఉంటే తినాలనిపిస్తుంది. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. ఇలా ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా ఇలా కాల్చుకోవడం వల్ల మన చపాతీ ఎంత బాగా కాలిపోతుందో, అలా కాలడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మనం కాల్చి కాల్చుకోకపోయినా కానీ పిండి వాసన వస్తుంది కాబట్టి తినలేమండి. అందుకోసం మంచిగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవడం వల్ల మనకు తొందరగా కాలిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మాత్రం టైం ఎక్కువ పడుతుందండి, మనకు కాళ్ళని నొప్పి లేస్తే నిలబడి కాల్చుకోవాలంటే. అందుకోసం హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి, చాలా తొందరగా అయిపోతాయి. చపాతీలు చేసిన ఫీలింగ్ కూడా ఉండదు. చపాతీలోకి ఆకుకూరల కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీకు గనక తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ రోజుల్లో చాలా మందికి తెలిసే ఉంటుంది, ఆకుకూరలు పెట్టుకొని చపాతీ తింటుంటే ఎంత బాగుంటుందో. మన హెల్త్కి కూడా చాలా మంచిది. చపాతీ కూడా చాలా మంచిదండి. గోధుమలతో చేసుకుంటాం కాబట్టి చపాతీని మనకు చాలా మంచిది. అందుకోసమే చపాతీ ఆకుకూరల కాంబినేషన్ మన హెల్త్కి చాలా మంచిదండి. కొంతమంది ఆకుకూరలు ఇష్టం లేనప్పుడు నాన్ వెజ్ కర్రీ కూడా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఎగ్ కర్రీ కానీ, మన చికెన్ కర్రీ కానీ, చికెన్ గ్రేవీ లాగా చేసుకున్న చికెన్ కర్రీ కానీ, తలకాయ కర్రీ కానీ ఏదైనా సరే అండి, మన చికెన్ ఇంట్లో నాన్ వెజ్లో ఏదైనా మనం నంచుకొని తింటుంటే చపాతీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొంతమంది చక్కెరతో కూడా తింటారు, అది మీకు ఇష్టం ఉన్నట్టు ఏ మీకు ఎలా తినాలనిపిస్తే అలా తినండి. కానీ చపాతీ అనేది స్మూత్గా ఇలా స్మూత్గా ఉన్నప్పుడే మనం ఎన్ని చపాతీ అయినా తినగలుగుతామండి. దేంట్లో పెట్టుకుని అయినా గట్టిగా చపాతీ వచ్చింది అసలు తినలేమండి. అందుకోసమే స్మూత్ చపాతీ రావాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకొని చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా ఎమ్మీగా కూడా ఉంటాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయి చపాతీలు. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చేసుకోండి. అన్ని చపాతీలు ఇలా కాల్చుకున్న తర్వాత మనం ఇందులో పప్పు కర్రీ పెట్టుకుని తింటుంటే ఎంత బాగుంటుందండి. చూస్తున్నారుగా ఎంత స్మూత్గా వచ్చాయో చపాతీని ఇలా మలుస్తుంటే ఎలా మలిగిపోతుందో అంత స్మూత్గా ఉంది కాబట్టి మన చపాతీ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా స్మూత్ చపాతీ చేసుకొని మనం పప్పు నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.